సరిపోతలేదు. కాబట్టి ఇంకోసారి ఇప్పుడు ఇయ్యాలి అనుకుంటే అందరికీ సమానంగా ఇయ్యండి అన్న నినాదాన్ని మనము గవర్నమెంట్ వరకు మనం తీసుకొని పోతున్నాము. ప్రస్తుతానికి ఈ జాగల, ఈడ జాగల కావాల్సింది. ఇక్కడ మనందరికీ జాగలు లేవు అసలు. ఇక్కడ ఏడ కూడా పెద్ద జాగాలు లేవు, ఆడుకోనికి గ్రౌండ్లు లేవు, కమిటీలు కూడా చక్కగా లేవు. ఇక్కడ ఏదైనా చెయ్యాలి అని అనుకుంటే పిల్లలకు చదువుకోనికి కాలేజీలు చెప్పియండి, లేదా మన హాస్పిటల్, 100 పడకల హాస్పిటల్ కావాలంటే ఇక్కడ గర్భిణీ స్త్రీలకు కావాలంటే ఇక్కడ సరిపోక నీలోఫర్కి పంపిస్తారు, ఎస్ఆర్ నగర్కి పంపిస్తారు. కాబట్టి బోరబండల కావాలనుకుంటే అది చేయమని చెప్పండి. లేదు, హాస్పిటల్కి అక్కడికి పోవాలి అని అనుకుంటే మాత్రము బోరబండల హైదరాబాద్ లో, మొత్తం తెలంగాణలో బోరబండ పేరు ఎట్లా మారుమవుతుందంటే ఇక్కడ క్రైమ్ ఎక్కువ ఉన్నది అని అంటారు. సరే, క్రైమ్ ఎక్కువ ఉన్నది సార్, మేమందరం చేసుకొని బతికేటోళ్ళము. ఎవడో వచ్చి క్రైమ్ చేస్తే బోరబండ ప్రజలందరికీ అది అంటిస్తున్నారు. నేనేమంటున్నా, మేమందరం సపోర్ట్ చేస్తాం, ఇక్కడ ఉన్న ప్రజలందరూ సపోర్ట్ చేస్తారు. ఎవరికి లెటర్ రాయాలో చెప్పండి, వాళ్ళకి లెటర్ రాస్తాం. పోయి ఈడ పోలీస్ స్టేషన్ కట్టండి, ఈడ పోలీస్ స్టేషన్ కట్టండి. ఆడ సైట్ ఫంక్షన్లు చేసుకునే ప్లేస్ అది. ఫంక్షన్లు చేసుకునే ప్లేస్ లో తీసుకొచ్చి ఏం చేసిరు? పోలీస్ స్టేషన్ కట్టిరు.